ఉమ్మెత్త పండు విషపూరితమైనది. దీన్ని నేరుగా ఉపయోగించడం అత్యంత హానికరం. అయినప్పటికీ ఉమ్మెత్తను ఔషధంగా ఉపయోగిస్తారు. ఆయుర్వేదంలో దీనికి ఎంతో ప్రాధాన్యం ఉంది. ఇది అనేక ఔషధ గుణాలతో నిండి ఉండటంతో పలు పేర్లతో గుర్తించారు. ఆయుర్వేదంలో అనేక ఔషధ మొక్కల గొప్పతనం గురించి వివరించారు. వాటిలో ఒకటి ఉమ్మెత్త. దీనిని సాధారణంగా ప్రజలు భగవాన్ శివునికి ప్రసాదంగా సమర్పిస్తారు. ఉమ్మెత్త శివునికి అత్యంత ప్రీతిపాత్రమైన పువ్వు అని నమ్ముతారు. ఇది అనేక ఔషధ గుణాలతో నిండి ఉంది. సాధారణంగా ఉమ్మెత్త విషపూరితమైనదిగా పరిగణిస్తారు. దీనిని నేరుగా ఉపయోగించడం చాలా హానికరం కావచ్చు. అయితే ఉమ్మెత్తని ఔషధంగా ఉపయోగిస్తారని చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. రాయ్ బరేలి జిల్లాలోని ప్రభుత్వ ఆయుష్ వైద్యాలయం Shiv in charge medical officer doctor Smita Srivastava, B A M S, Lucknow విశ్వవిద్యాలయం ప్రకారం ఆయుర్వేదంలో ఉమ్మెత్త వివిధ ప్రాంతాలలో అనేక పేర్లతో పిలుస్తారు. వాటిలో కొన్ని మదన్, ఉన్మత్త, శివప్రియ, మహామోహి, కృష్ణ ఉమ్మెత్త, ఖరదూషణ, శివశేఖర్, సవిష, ఉమ్మెత్త, సాదా ఉమ్మెత్త, ధోత్రా తతూర్, ఉమ్మెత్త. ఈ వ్యాధులలో ఉమ్మెత్త ఒక సంజీవని. భారతదేశంలో ఉమ్మెత్త అనేక జాతులు కనిపిస్తాయి. అయితే కొన్ని జాతులను మాత్రమే ఔషధ ప్రయోజనాల కోసం ఉపయోగిస్తారు. కొన్ని జాతులు అత్యంత విషపూరితమైనవి. ఉమ్మెత్త ఎండిన ఆకులు, విత్తనాలను ఔషధంగా ఉపయోగిస్తారు. ఇవి మన శరీరానికి చాలా ప్రయోజనకరమైనవి. లోకల్ పద్దెనిమిదితో మాట్లాడుతూ డాక్టర్ స్మితా శ్రీవాస్తవ ఉమ్మెత్తలో అనేక యాంటీఆక్సిడెంట్ గుణాలు ఉన్నాయని, ఇవి మన ఆరోగ్యానికి చాలా మంచివని తెలిపారు. ఇది జుట్టు రాలడం, చుండ్రు, మొలలు, ఆస్తమా, ఉబ్బసం, ఊపిరితిత్తులు, ఛాతీలో కఫం, శ్లేష్మం, నపుంసకత్వం వంటి సమస్యలలో ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఉమ్మెత్త ఎలా ఉపయోగించాలి? కీళ్ల నొప్పులు. ఉమ్మెత్త కీళ్ల నొప్పుల చికిత్సలో ఉపయోగించవచ్చు. కాళ్లలో వాపు లేదా బరువుగా అనిపించినప్పుడు కూడా ధతూరాన్ని ఉపయోగించవచ్చు. దీనికోసం ధతూరం ఆకులను మెత్తగా చేసి లేపనంలా, ముద్దలా రాయాలి. ఇది మీకు తక్షణ ఉపశమనాన్ని ఇస్తుంది. ధతూరం వేడి స్వభావం కలిగి ఉండటం వల్ల ఇది కండరాలకు సహజంగా వేడిని అందించి కండరాలను మృదువుగా చేస్తుంది. తద్వారా నొప్పి తగ్గుతుంది. ఆస్తమా, ఉబ్బసం. ఆస్తమాతో బాధపడేవారికి ఉమ్మెత్త ప్రయోజనకరంగా ఉంటుంది. దీనిని ఉపయోగించడానికి ఉమ్మెత్తని ఉత్తరేణి, జవాస అనే మూలికలతో కలిపి చూర్ణం, పొడి తయారు చేసుకోవాలి. ప్రతిరోజూ ఈ చూర్ణం వాసన చూడటం వల్ల ఆస్తమా సమస్య తగ్గుతుందని నమ్ముతారు. ముఖ్య గమనిక: ఉమ్మెత్త విషపూరితమైన మొక్క. దీనిని ఔషధంగా ఉపయోగించేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. స్వయంగా చికిత్స చేసుకోవడం చాలా ప్రమాదకరం. ఏదైనా ఔషధ వినియోగానికి ముందు అర్హత కలిగిన ఆయుర్వేద వైద్యుడిని లేదా నిపుణుడిని సంప్రదించడం తప్పనిసరి. నిరాకరణ: ఈ వార్తలో ఇచ్చిన మందులు, ఔషధాలు ఆరోగ్యానికి సంబంధించిన సలహాలు నిపుణులతో జరిపిన సంభాషణల ఆధారంగా ఇచ్చింది.
ఇది సాధారణ సమాచారం మాత్రమే, వ్యక్తిగత సలహా కాదు. కాబట్టి వైద్యులను సంప్రదించిన తర్వాతే ఏదైనా ఉపయోగించండి. దీని వినియోగం వల్ల కలిగే ఏ విధమైన నష్టానికి Kotla Talks బాధ్యత వహించదు.